అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ సభను ప్రారంభించినటువంటి బీసీ జేఏసీ ఉమ్మడి జిల్లా చైర్మన్, అనేక సంవత్సరాలుగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేసినటువంటి బీసీ ఉద్యమకారుడు, బీసీల పెద్దన్న, వరంగల్ ముద్దుబిడ్డ మన వడ్లకొండ వేణన్న గారిని ఈ దీక్షను ఉద్దేశించి తన ఉపన్యాసాన్ని ఇవ్వ.
బీసీ పులి బిడ్డలు ఈరోజు ఉద్యమం ఊపిరిపోయడానికి ఈరోజు సిద్ధమయ్యారు. ఈరోజు పదో తారీఖు రోజు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మేమెంతో మాకంత అనే నినాదంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేసిన తరుణంలో పోయిన నెల పద్దెనిమిదో తారీఖు రోజు రిజర్వేషన్ల సాధనకై బీసీ బంధిస్తే రాష్ట్ర వ్యాప్తంగా బంద్ సక్సెస్ అయింది. సంపన్న వర్గాలు, బీసీలు అందరూ కూడా, అన్ని కుల సంఘాలు కూడా బంద్లో స్వచ్ఛందంగా పాల్గొని మా బీసీలకు వడ్డొస్తే దేనికైనా మేము తెగిస్తామని చెప్పి నినాదంతో ఆ రోజు బంద్లో సక్సెస్ చేయడం జరిగింది. ఆ విధంగా బీసీ జేఏసీ రాష్ట్ర పిలుపు మేరకు ఉస్మానియా యూనివర్సిటీలో కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు కూడా బీసీ ఉద్యమంలో మేము కూడా ముందుంటాం, బీసీ రా బీసీలకు రాజకీయ, విద్యా, ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చే వరకు ఉద్యమాన్ని ఆపేది లేదని చెప్పి ఈరోజు కాకతీయ యూనివర్సిటీ గడ్డ నుండి బీసీ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు పదో తారీఖు నుండి పదిహేను తారీఖు ఐదు రోజులు ని- రిలే నిరాహార దీక్షలు ఇక్కడ పూనుకున్నారు. దీనికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న సబ్- వివిధ కులాలకు, అధ్యాపకులకు, విద్యార్థులు అందరూ కూడా బీసీ జేఏసీ తరఫున అభినందనలు తెలుపుతున్నాను. ఈరోజు మరి రాష్ట్రంలో కులగణన చేపట్టి బీసీల జనాభా యాభై ఆరు శాతం ఉన్నారు. అయినప్పటికీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో చట్టం చేసి కేంద్రాన్ని పంపిన తర్వాత కూడా కేంద్రం సం- సందిగ్ధం వ్యక్తం చేస్తుంది. ఈరోజు రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి కానీ మనం రాష్ట్రం నుండి పంపిన తీర్మానాన్ని అమలుపరచకుండా, నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా, రాజ్యాంగ సవరణ చేయకుండా కాలయాపన చేస్తుంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మీద ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఢిల్లీ కేంద్రంగా బీసీలు అందరూ కూడా తరలిళ్ళి పెద్ద ఎత్తులో ఉద్యమం చేయడానికి ముందుకెళ్తున్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఖచ్చితంగా ఆలోచించాలి. మా వాటా మేము అడుగుతున్నాం, మా జనాభా ఎంత ఉందో మాకంత రిజర్వేషన్లు అని చెప్పి న్యాయమైన డిమాండ్తో మేము పోరాడుతున్నాం. ఖచ్చితంగా న్యాయమైన డిమాండ్ మీద పోరాడుతున్న బీసీలకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని త్వరలో స్థానిక సంస్థల్లో విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జనాభాలో సగభాగానికి పైన బీసీలు ఖచ్చితంగా ఉద్యమిస్తారని చెప్పి, రాజ్యాంగ సవరణ చేసేవారు కూడా ఉద్యమాలు ఆపేది లేదని చెప్పి విద్యార్థి లోకం తరపున, బీసీల తరపున, బీసీ కులాల తరపున నేను వరంగల్ ఉమ్మడి జిల్లా బీసీ జే తరపున ఉద్యమాన్ని ఆపేది లేదు, నిరంతరం ఉద్యమం నడుస్తూనే బీసీల రిజర్వేషన్ వచ్చే కూడా ఉద్యమం కొనసాగుతామని చెప్పి నేను కోరడం జరుగుతుంది.